ఫలమ్మా అహస్స ఈసా మిన్హుముల్ కుఫ్ర్ ఖాల మన్ అన్సారీ ఇలల్లాహ్ ఖాల అల్ హవారియూన నహ్ను అన్సారుల్లాహ్ ఆమన్నా బిల్లాహ్ వష్హద్ బి అన్ననా ముస్లిమూన్. ఎప్పుడైతే ఈసా అలైహిస్సలాం గారు సమాజం వారిలో కుఫుర్ని చూశారో, అవిశ్వాసాన్ని పసిగట్టారో, నాకు సహాయం చేసేవారు ఎవరు అని అడుగుతారు. హవారీలు మేమున్నాము, మేము అల్లాహ్ కోసం మీకు సహాయం చేస్తాము అని వారు సమాధానం చెబుతారు. అయితే అల్లాహ్ను విశ్వసించాలి, ఆ అల్లాహ్ ఒకే ఒక్కడున్న సాక్ష్యం ఇవ్వాలి, వీరు ముస్లింలు అని శుభవార్త ఇవ్వటం జరుగుతుంది. అక్కడ యూదుల యొక్క ప్రస్తావన ఉంది. యూదులు చాలామంది ఉన్నారు. వారి దగ్గరికి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా యొక్క సందేశం తీసుకెళ్ళాలి. అప్పటికి మూసా అలైహిస్సలాం గారి యొక్క గ్రంథం ఉంది కదా, ఈసా అలైహిస్సలాం గారి యొక్క అవసరం ఏమొచ్చింది? ఈసా అలైహిస్సలాం గారు రాకపోతే యూదులు తమ గ్రంథాన్ని వంద శాతం మార్చేసేవాళ్ళు. అప్పటికి యూదులు కొద్దో గొప్ప గ్రంథాన్ని అనుసరిస్తుంటే ఆ కొద్దో గొప్పలో కూడా చాలామంది ధర్మం నుంచి దూరంగా ఉండి ఈసా అలైహిస్సలాం గారి యొక్క ధర్మానికి చెడ్డ పేరు తెస్తున్నారు, ఈసా అలైహిస్సలాం గారి యొక్క షరియతుకి చెడ్డ పేరు తెస్తున్నారు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆ సమాజము, ఆ సమాజంలో ఉన్న మూర్ఖత్వాన్ని నిర్మూలించటం కోసము ఈసా అలైహిస్సలాం గారిని ప్రవక్తగా చేసి పంపించాడు. అయితే ప్రవక్తలన్న తర్వాత వాళ్ళని అనుసరించే వాళ్ళు చాలా తక్కువ, ఇది అందరికీ తెలిసినటువంటిది. కానీ ఈసా అలైహిస్సలాం గారి యొక్క సమాజంలో అయితే ప్రవక్తల్ని మోసం చేయటం కోసము ఏమాత్రం వెనకాడని జనాలు కనిపించారు. ఈ బనీ ఇస్రాయేల్ సమాజంలో ప్రవక్తలను హతమార్చిన వాళ్ళు, ప్రవక్తలను మోసం చేసిన వాళ్లను, ప్రవక్తలను చంపిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఈసా అలైహిస్సలాం గారిని కూడా ఈసా అలైహిస్సలాం గారిని ఎలాగైనా హతమార్చాలని చూసేవాళ్ళు కనిపించారు. ఇది పసిగట్టిన తర్వాత నాకు ఎవరు సహాయం చేస్తారు, అల్లాహ్ మార్గంలో నాకు ఎవరు సహాయం చేస్తారు అని అడుగుతారు. అయితే కొంతమంది మేమున్నాము, అల్లాహ్ కోసం మేము సహాయంగా ఉంటాము, మేము అల్లాహ్ మీద పూర్తి విశ్వాసం ఉంచాము, అల్లాహ్ ఒకే ఒక్కడని మేమంతా కూడా సాక్ష్యం ఇస్తున్నాము, మేము ముస్లింలము అని ఆయనతో పాటు నుంచుంటారు. మరి ప్రవక్తలతో పాటు నుంచిన వాళ్ళు అతి తక్కువ మంది. ప్రతి కాలంలో ఇలాగే జరిగింది. ఒకానొక సందర్భంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఇలాగే అడుగుతారు, నాకు హవారీగా ఎవరు నిలబడతారు? యుద్ధం భయంకరంగా ఉంది, ఆ సందర్భంలో ఎవరు కూడా ముందుకు రాలేకపోతున్నారు. జుబైర్ ఇబ్ను అవ్వామ్ రజియల్లాహు తఆలా గారు ముందుకు వచ్చారు, వచ్చి నేనున్నానని నుంచున్నారు. మళ్ళీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అడుగుతారు, నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరు? నేనున్నాను ప్రవక్త గారు అని మళ్ళీ జుబైర్ బిన్ అవామ్ రజియల్లాహు తఆలా గారే సమాధానం చెబుతారు. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ప్రతి ప్రవక్తకి కూడా ఒక హవారీ అనేవాళ్ళు ఉంటారు. ప్రవక్తతో పాటు వాళ్ళకు అండగా నిలబడేవాళ్ళు, వాళ్లతో పాటు ఎప్పుడూ నిలబడేవాళ్ళు హవారీ. ప్రవక్తకు సహాయంగా, రక్షణగా, కాపలాదారుగా నిలబడేవారు హవారీ. నేనున్నాను ప్రవక్త అని జుబైర్ బిన్ అవ్వాం రజియల్లాహు తఆలా గారు వస్తారు. ప్రతి ప్రవక్తకి హవారీ ఉన్నట్లే నాకు హవారీ ఈ జుబైర్ బిన్ అవ్వాం రజియల్లాహు తఆలా గారు అని సమాధానంగా చెప్పారు.
అయితే అబూబకర్ రజియల్లాహు తఆలా గారు అక్కడ లేరా? ఉమర్ రజియల్లాహు తఆలా గారు, ఉస్మాన్ రజియల్లాహు తఆలా గారు, అలీ రజియల్లాహు తఆలా గారు వీళ్ళెవ్వరు అక్కడ లేరా? అందరూ ఉన్నారు. కానీ వాళ్ళు యుద్ధంలో బిజీగా ఉన్నారు. వాళ్ళు యుద్ధంలో ఎక్కడ పడితే అక్కడ యుద్ధంలో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో పాటు ఉండాల్సిన జనాలు ముందుకు ఎందుకు వెళ్ళారు? వాళ్ళకి తెలియదు వెళ్ళకూడదనే తెలుసు, కానీ ప్రవక్త గారు పంపించారు కాబట్టి వీళ్ళు ముందుకెళ్ళారు. ప్రవక్త గారు పంపించకపోతే ప్రవక్త నుంచి ఎవ్వరు అంటే ఎవ్వరు దూరంగా వెళ్ళరు. కానీ ఎప్పుడైతే యుద్ధం భయంకరంగా కనిపించిందో ఆ సమయంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో పాటు ఉన్నవాళ్ళు జుబైర్ బిన్ అవాం రజియల్లాహు తఆలా గారు. ఈ విధంగా ఎవరెవరైతే ప్రవక్తకు అండగా నిలబడారో, ప్రవక్తకు తోడుగా నిలబడ్డారో వాళ్ళని హవారీ అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మరి ఈసా అలైహిస్సలాం గారి విషయంలో అయితే హవారీలు అయితే ఉండనే ఉన్నారు. వాళ్ళు అల్లాహ్పై విశ్వాసం ఉంచారు. వాళ్ళేమన్నారు? రబ్బనా ఆమన్నా బిమా అన్జల్తా, ఓ అల్లా నువ్వు ఏదైతే అవతరింప చేశావో దాని మీద మాకు పూర్తిగా నమ్మకం ఉంది అని సమాధానంగా చెప్పారు. అయితే మనం కూడా ఇదే వాక్యాన్ని కట్టుబడి ఉన్నాము. అల్లాహ్ ఏదేదైతే అవతరింపజేశాడో దానిని పూర్తిగా విశ్వసించాల్సి ఉంటుంది. వత్తబాన రసూల, ప్రవక్తను విధేయత చూపించాలి, ప్రవక్తను అనుసరించాలి. ఈ ప్రవక్త యొక్క అనుసరణ ఏ విధంగా ఉంటుంది? ఇది ప్రవక్త గారే మనకు తెలియచేస్తారు. ప్రవక్తలు ఉత్తరాలు ఇచ్చేవాళ్ళు కాదు, పోస్ట్ మ్యాన్లు కాదు, ఏదో వచ్చారు ఉత్తరం పడేసి వెళ్ళిపోయారు అనే విధంగా. కానీ ప్రవక్తలు అల్లాహ్ యొక్క సందేశహరులు, వాళ్ళు సందేశాన్ని పూర్తిగా వివరిస్తారు, మన కోసం పూర్తిగా వివరించుకుంటూ కూర్చుంటారు. ఇది ప్రవక్తల యొక్క బాధ్యత. కాబట్టి ప్రవక్తలు ఏదైతే తెలియచేశారో దాని ప్రకారంగా నడవాలి. మరి ఏదైతే అల్లాహ్ గ్రంథం అని అన్నారో దానిని అనుసరించాలి. మరి ప్రవక్తలలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రవక్త. ఈయన తర్వాత మరొక ప్రవక్త అనే వారు ఎవ్వరూ లేనే లేరు. ఈయన్ని అనుసరించకపోతే గనుక శాశ్వత నరకవాసులము. ఈయనతో పాటు ఇంకొకరిని అనుసరిస్తామంటే దాని అనుమతి అంటూ ఏమాత్రము లేనే లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు తౌరాతు పత్రాలు చదవటం జరిగిందో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కోపం వచ్చేసింది. ఇది ఒకప్పటి ప్రవక్త కదా, మూసా అలైహిస్సలాం గారే కదా, ఆయన పుస్తకమే కదా, చదివితే తప్పేంటి? తప్పు అనేది ఎక్కడైతే వచ్చిందో అది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందు చదవటంలో తప్పు వచ్చింది. తౌరాతు చదవటంలో కాదు, ప్రవక్త గారి ముందు చదవటంలో. ఈ ఖురాన్ గ్రంథంతో పాటు తౌరాతు కూడా చదువుకోవచ్చు, రెండింటిని అనుసరించవచ్చు అన్న భావన ఏ మూల నుంచైనా కూడా వస్తే కనుక ఇది తప్పు ఆలోచన అవుతుంది. వాళ్ళ గ్రంథం చదవాలనుందా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనుమతించారు. హద్దీసు అన్ బనీ ఇస్రాయిల్ వలా హరజ్, బనీ ఇస్రాయిల్ యొక్క వాక్యాలు చదువుకోండి, చెప్పుకోండి, అభ్యంతరం అంటూ ఏమీ లేదు.
ఫలా తుసద్దికుహు వలా తుకజ్జిబుహు, అది నిజమని గాని అబద్ధమని గాని ఏమీ చెప్పకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి మసీదు లోపల ఖురాన్ చదవాలి, హదీసులు చదవాలి, నమాజు చదవాలి, దువాలు చేసుకోవాలి. తౌరాత్, ఇంజిల్ మిగతా గ్రంథాల యొక్క అవసరం లేదు. ఏదైనా బయట ఉన్నాము, ఎవరితోన్నా మాట్లాడుతున్నాము, సమయం సందర్భానుసారము ఇంకొక పుస్తకం అనేది చదివామంటే, ఇంట్లో ఉన్నాము ఇంకొక పుస్తకం చదివామంటే అభ్యంతరం లేదు. మసీదు లోపల తౌరాతు కానీ ఇంజీలు కానీ ఇంకొక దానికి కానీ అనుమతి లేదు. కాబట్టి ప్రవక్త గారిని అనుసరించాల్సిన విధానంలో మున్కిరీన హదీసులు అనేవాళ్ళు కొంతమంది తగిలారు. ఈ బ్యాచ్ ఏంటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అలా వచ్చారు, ఖురాన్ ఇచ్చి అటు నుంచి అటు వెళ్ళిపోయారు. ఈ మాట చెప్పేవాళ్ళని మున్కిరీనె హదీస్ అని చెప్పడం జరుగుతుంది. ఇస్లాంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఫిర్కాలు నిషేధించారు, అయినా కూడా ఫిర్కాలుగా మారుతారు. ఈ ఎంతమంది దాకా మారుతారు? ఎంతమంది దాకా అంటే డెబ్బై మూడు వర్గాలుగా మారే అవకాశాలు ఉన్నాయి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ డెబ్బై మూడు వర్గాలలో కూడా ఒకే ఒక్క వర్గం స్వర్గానికి చేరుకుంటుంది. ఆ ఒక్క వర్గం ఏమిటి అని పేరు పెట్టి చెప్పలేదు, కానీ ఒక మాట చెప్పారు, మా అన అలైహి వాస్హాబి, నేను ఇప్పుడు దేని మీద అయితే ఉన్నానో, నా సహచరులు దేనిపై అయితే ఉన్నారో అదే ఈ ధర్మము, అదే స్వర్గానికి తీసుకెళ్లే మార్గము అని తెలియచేశారు. కాబట్టి మనం ఆ ధర్మం మీదకి చేరాలి అంటే ప్రవక్తను ప్రవక్తను విశ్వసించాలి, సహాబాల యొక్క ఆచరణను, సహాబాల యొక్క సిద్ధాంతాలను మనం అనుసరించాలి. ఫైన్ ఆమను బిమిస్లి మా ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ, మీరు గనక మీరు గనక సహాబాలలాగా విశ్వసించినట్లయితే రుజు మార్గం మీద ఉంటారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. వాళ్ళ బోధనలను, వాళ్ళ సిద్ధాంతాలను మనం సిద్ధాంతాలుగా చేసుకోవాలి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వ మకరు మకరల్లాహ్ వల్లాహు ఖైరుల్ మాకిరీన్. వాళ్ళు మోసానికి ఒడిగట్టారు, అల్లాహ్ వాళ్ళ పట్ల పన్నాగాన్ని పన్నాడు. వాళ్ళు కుట్రలు చేశారు, అల్లాహ్ వాళ్ళకు వ్యతిరేకంగా పన్నాగాన్ని పన్నాడు. అల్లాహ్ పన్నాగాలు పన్నే వాళ్ళందరిలోకెల్లా అతి పెద్దవాడు, అతి గొప్పవాడు అని చెప్పడం జరుగుతుంది. ఒకే మాట ఒక అర్థము, కానీ ఇక్కడ రెండు అర్థాలు. ఒకే మాట ఒక అర్థం రావాలి, ఒక మాట ఒక అర్థం రావాల్సినప్పుడు ఇక్కడ రెండు అర్థాలు వస్తున్నాయి. వాళ్ళు మోసానికి పాల్పడ్డారు, కానీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దాన్ని తిప్పికొట్టాడు. ఈ తిప్పికొట్టే విధానాన్ని పన్నాగం అని చెప్పడం జరుగుతుంది, మోసం కాదు. అల్లాహ్ మోసం చేశాడు అని ఇక్కడ తర్జుమా అనేది రానే రాదు. పాపం చదవటం రాని ముస్లింలలో కొంతమంది ఇక్కడ మకర్ అని ఉంది కాబట్టి అల్లాహ్ కోసం మకర్ ఉంది, మోసం చేసేవాళ్ల కోసం కూడా మకరే ఉంది. మరి రెండు సమానమేనా అంటే వాళ్ళు మోసానికి పాల్పడ్డారు, ఇది నేరము. మన గష ఫలైస మిన్నా, మోసం ముస్లిం గనక చేసినట్లయితే అతను మా వాడు కాదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అల్లాహ్ విషయంలో ఎక్కడైతే మోసం అని కనిపించిందో అది పన్నాగము, వాళ్ళు చేసిన దానికి తిప్పికొట్టడం, ఇది కూడా మోసమేనా? మనం ఇలా ఎవరన్నా మోసం చేస్తున్నారు, మన ఇంటికి వచ్చి ఎవరైనా గద్దిస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు, మనం కనీసం ఆపను కూడా ఆపకూడదా? ఆపితే మనం కూడా మోసం చేసిన వాళ్ళము, ఆపితే మనం కూడా తప్పు చేసిన వాళ్ళం అవుతామా అంటే కాదు, అది మన బాధ్యత, అది పన్నాగము అని చెప్పడం జరుగుతుంది.